Hello, welcome our YouTube channel friends. ఈరోజు మనం ప్రతి శనివారం జరిగే అంగళ్ళు గొర్రెల మేకల సంతకైతే రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని పెద్ద సైజు పొట్టేలు ఉన్నాయి. అడిగి చూద్దాము ఏం చెప్తాంటారు అని. జత డెబ్బై ఆరు వేలు చెప్తాంటారు. పెద్ద సైజు పొట్టేళ్ళు భారీగా ఉన్నాయి. చూడండి, సింహాలు ఉన్నట్లు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, చాలా హెవీ సైజులో ఉన్నాయి. ఏం చెప్తాండవు జత? జత డెబ్బై వేలు. చూడండి ఫ్రెండ్స్, జత డెబ్బై వేలు చెప్తున్నాడు అన్న. మంచి సైజు ఉన్నాయి జుడిపి పొట్టేళ్ళు, ఆరు పళ్ళ మీద ఉంది ఇది. జత జత ముప్పై ఎనిమిది వేలు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయి మంచి సైజు పొట్టేళ్ళు, ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు ఒకటి. లాస్ట్ ఇరవై నాలుగు వేలు అంటున్నాడు. బాగుంది. ఇక్కడ చూస్తా ఉన్నారు, జత పొట్టేళ్ళు ఉన్నాయి. ఎన్ని పళ్ళ మీద ఉంది రామా అన్న అది? నలభైయా? నలభై వేలు. సంత అయితే ఫుల్ రష్గా ఉంది. చూడండి, ఇక్కడ కావాల్సినటువంటి కత్తులు కటార్లు అన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి. పెద్ద సైజు మేకపోతులు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఏం చెప్తా ఉండవు అన్న? ఇరవై ఏడు ఇరవై ఏడు వేలు. చూడండి, జుడిపి పొట్టేలు, పెద్ద సైజు జుడిపి పొట్టేలు ఇక్కడ ఒకటి ఉంది. ఏం చెప్తాడావు బాబు? ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. కేజీ వస్తుంది, పదిహేడు నుండి పద్దెనిమిది కేజీలు రావచ్చు ఫ్రెండ్స్. పిల్ల అయితే బాగుంది. అన్ని పెద్ద సైజు మేకలు వచ్చినాయి, పోతులు వచ్చినాయి, భలే ఉన్నాయి పా ఈ వారం. చూడండి ఫ్రెండ్స్, పెద్ద సైజు పొట్టేళ్ళు భలే ఉంది ఇది చూడ్డానికి. అడిగి చూద్దాం ఏం చెప్తాంటారు అని. చాలా బాగుంది. నలభై ఐదు వేలు చెప్తాంటారు ఫ్రెండ్స్. భారీగా ఉంది సైజు అయితే, చాలా సూపర్గా ఉంది. చూడండి, పిల్లలు భలే ఉన్నాయి. ఇవి కిక్కిరిసిపోతుంది. రేట్లు అడగదామంటే కూడా అందరూ బిజీ బిజీలో ఉన్నారు. చూద్దాం, పోతుంది. అడిగి చూద్దాం ఏం చెప్తున్నాడు అని. నలభై ఏడు వేలు చెప్తా ఉన్నాడు ఫ్రెండ్స్. చాలా బాగుంది పోత అయితే, ఎక్సలెంట్గా ఉంది. చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి, చూస్తున్నారు. మాకే కావాలా, ఓ రెండు కావాలని చెప్పి వచ్చినాము. చూద్దాం ఏం చెప్తున్నారు అని.
ముప్పై నాలుగు.
జత ముప్పై నాలుగు వేలు చెప్పినారు. పిల్ల అయితే చాలా బాగుంది ఇది. చూడండి, ఒక సంవత్సరం పిల్ల. పిల్ల అయితే బాగా గట్టిగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, అంతా పెద్ద పోతలు సంతే ఉంది కానీ పిల్లలు అడిగేవారే లేరు ఈ వారం అయితే. ఇక్కడ ఒకటి చూస్తున్నాం, బాగుంది పిల్ల. అడిగి చూద్దాం ఏం చెప్తున్నాడు అని.
ఒకటి చెప్పాడు అప్పు ఇరవై రెండు వేల ఇరవై రెండు వేలు చెప్పినాడు ఫ్రెండ్స్. హోటళ్ళు అయితే బాగా వచ్చినాయి. ఒకటి చూస్తే ఒకటి చూడాలనిపిస్తుంది, అంత బాగున్నాయి. చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. చూడండి ఇక్కడ ఒక పోతుంది, భలే ఉంది. చూడండి చూడండి పెద్ద సైజు పోతులు రెండు బాగున్నాయి. జత అరవై ఎనిమిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. వస్తుంది దగ్గర దగ్గర ఒక ముప్పై కేజీల వరకు రావచ్చు. నలభైకి తక్కువ అయితే రాదండి ఫ్రెండ్స్, నలభై కేజీలు వస్తుందంట ఒకటి. పొట్టేళ్ళు అయితే భారీగా ఉన్నాయి. కాదులే కాదు, పద్దెనిమిదిన్నర. ఏం ఎన్ని కేజీలు రావచ్చు? అదే అదే ఎన్ని కేజీలు వస్తుంది చూడండి. పొట్టేళ్ళు అయితే చాలా భారీగా ఉంది ఇది. చూసాం.
ఇరవై ఐదు చెప్తాను.
ఇరవై ఐదా? ఎన్ని కేజీలు రావచ్చు ఇది?
ఎన్ని కేజీలు అంటే ఒక ఇరవై మూడు ఇరవై నాలుగు రావచ్చునా?
ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు కేజీలు రావచ్చు. ఒకటేనా? ఇంకా ఏమన్నా ఉన్నాయా? పిల్లలు కూడా భారీగా వచ్చినాయి ఈ వారము. నీ పెద్ద సైజు పొట్టేళ్ళు భలే వచ్చినాయి ఈ వారము. ఏం చెప్తాడో పెద్ద అప్ప జత ఇదే? ఆరు పళ్ళ మీద ఉంది, ముప్పై మూడు వేలు చెప్పినారు ఫ్రెండ్స్. రావచ్చు ఒక ముప్పై కేజీల వరకు రావచ్చు అని చెప్తా ఉన్నారు. చూస్తాం ఎన్ని పళ్ళ మీద ఉందో చూస్తాను.
ఆరు బోల్తుంది, ఆరు బోల్తుంది.
ఎన్ని పళ్ళు ఉన్నాయి రమ్మానన్న? ఆరు పళ్ళు, ఆరు పళ్ళ మీద ఉంది ఇది. పిల్ల అయితే బాగుంది. ఒక ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు కేజీలు రావచ్చు ఇది. ఎర్రపోతు, బ్రౌన్ జుడిపి వ్యాపారం జరుగుతుంది చూడండి. సంత అయితే కిక్కిరిసిపోతుంది. రేట్లు కూడా హెవీగా ఉన్నాయి ఈ వారము. మాకు కూడా ఒక రెండు కావాలని కొనేదానికి వస్తుంది. చూస్తున్నాం, రేట్లు సెట్ కాల. చూద్దాం, ఇంకా ముందర ఉన్నాయి కదా. ఇరవై ఐదు వేలు పోతులు బాగున్నాయి చూడండి. మూడు పోతులు ఉన్నాయి. ఏం చెప్తాడావునా జత?
జతన ముప్పై రెండు వేలు చెప్పినాను.
జత ముప్పై రెండు వేలు చెప్పినాడు. పోతులు భలే ఉన్నాయి పావి. పోతులే కదా మన పిడుగులా? మూడు పోతులే భలే ఉన్నాయి చూడండి. కలర్స్ వెళ్ళిపోయిన రెండు పళ్ళువి బన్నూరు పొట్టేళ్ళు అయితే బాగున్నాయి. ఒక్కొక్కటి దగ్గర దగ్గర ఒక నలభై కేజీల పైన రావచ్చు మాంసపరంగా. జత డెబ్బై నాలుగు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పొట్టేళ్ళు అయితే భలే ఉన్నాయి చూడండి. ఇక్కడ కదిరి నాటి పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. ఇక్కడ బాగున్నాయి. ఒక కట్టు ఉంది, అడిగి చూసాం. నా ఏం చెప్తా అన్నా జత? ఇదిను అది
జత ముప్పై రెండు.
జత ముప్పై రెండు వేలు, ఇరవై మూడు కేజీల పైన వచ్చేస్తుంది. పళ్ళు వేసింది, బాగుంది ఫ్రెండ్స్. కట్ట అయితే భలే ఉంది, బాగుంది. పెద్ద సైజు పొట్టేలు బాగుంది. మేక పోతులు కూడా భలే వచ్చినాయి ఈ వారము. రేట్లు చాలా బీభత్సంగా ఉన్నాయి ఈ వారం అయితే. సూపర్గా ఉంది పోతు.
ఇరవై ఏడున్నర. చూడండి, ఇరవై ఏడున్నర చెప్తాడు పోతే. ఇది వచ్చి పదిహేడున్నర. ఇక్కడ ఒక జత ఉంది, అడిగి చూద్దాం ఏం చెప్తా ఉన్నారు అని. నలభై ఏడు వేలు జత. ఇక్కడ అన్ని సన్న సైజులే ఉన్నాయి, పిల్లలు ఎక్కువ. ఇవన్నీ పిల్లలు ఇవి. అడిగి చూద్దాం ఏం చెప్తున్నాడు జత. ఇవి నాలుగు వేలు చెప్తున్నాడు పెద్ద అయిప. ఇరవై నాలుగు వేలు చెప్తున్నాడు ఒక్కటి. జత ఇరవై ఆరు వేలు చెప్తున్నాడు పెద్ద అయిప. ఎన్ని నెలల పిల్లలు పైవే? ఒక ఆరు నెలల పిల్ల ఉండేనా ఇదే? ఏడు నెలలు ఎనిమిది నెలలు అయిందా? ఏడు నెలలు ఎనిమిది నెలల పిల్లలు ఫ్రెండ్స్ ఇవి. పిల్ల అయితే బాగుంది. జత నలభై తొమ్మిది వేలు చెప్తున్నాడు రెండు. ఇక్కడ ఒక జత ఉంది, జత నలభై నాలుగు వేలు. ఇరవై మూడు వేలు. పెద్ద సైజులో భలే ఉన్నాయి ఇవి. ఇవన్నీ సన్న సైజు జీవాలే ఉన్నాయి ఇక్కడ. ఇరవై రెండు వేలు అంట ఫ్రెండ్స్, ఇరవై రెండు వేలు చెప్తున్నాడు. అంటే పోతు బాగుంది, ఇది ఎక్సలెంట్గా ఉంది పోతు, వైట్ పోతు. చూడండి ఇక్కడ ఒక కట్టు ఉంది, అడిగి చూస్తాము ఏం చెప్తా అంటారు అని. అన్ని సైజులు బాగున్నాయి, పెద్ద సైజు పొట్టేళ్ళు ఇవన్నీ. జుడుపి జత యాభై ఆరు వేలు. క్వాలిటీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి పొడవు పొడవు కానీ గుర్రాల మాదిరి ఉన్నాయా? గుర్రాల మాదిరి ఉన్నాయంటప్పా జుడిపి పొట్టేళ్ళు. పొట్టేళ్ళు అయితే భలే ఉన్నాయి. ఇక్కడ మాకు కావాలని చెప్పి రెండు చూస్తున్నాము. పొట్టేళ్ళు అయితే భలే ఉన్నాయి ఇవి. ఈ పొట్టేళ్ళు ఏమంటే పొడవు భలే ఉన్నాయి ఇవి, చాలా సూపర్గా ఉన్నాయి ఇవి. మొత్తం పొడవులు జంపు జాడ బాగున్నాయి ఇవి. ఒక్కొక్కటి ముప్పై కేజీల పైనే మాంసపరంగా. లైవ్ వెయిట్ అయితే ఒక అరవై డెబ్బై కేజీలు రావచ్చు. జత నలభై మూడు వేలు. ఎన్ని కేజీలు రావచ్చు రమ్మా నాన్న? ఒక్కొక్కటి ఇరవై మూడు కేజీలు రావచ్చు ఇది. అడిగి చూద్దాం ఏం చెప్తా ఉన్నాడు. బాగుండాయి సైజ్ ఏమో. ఏం చెప్తాడు జత? జత నలభై ఆరు వేలు. ఇరవై ఐదు కేజీలు రావచ్చు ఒకటి. బాగుంది చూడండి, ఇందులో నాలుగు ఉన్నాయి. జత ఏం నా చెప్పింది?
ఇవి యాభై ఎనిమిదిన్నర చెప్తాడమ్మా.
జత యాభై ఎనిమిదిన్నర చెప్పినారు.
ఆపకోరా.
ముప్పై ఐదు నుండి నలభై కేజీలు రావచ్చు ఫ్రెండ్స్. పొట్టేళ్ళు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. పోతులు భలే ఉన్నాయి ఇక్కడ, పెద్ద సైజు పోతులు. కట్టుంది, అడిగి చూద్దాం ఏం చెప్తున్నాడు. ఏం చెప్తాండవప్ప జత?
జత నలభై రెండు చెప్తాను.
జత నలభై రెండు, జత నలభై రెండు వేలు. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
వస్తా ఇరవై ఐదు ముప్పై.
ఇరవై ఐదు. అంటే ఏడు కూడా ఉన్నాయి పెద్ద సైజు పొట్టేళ్ళు. అడిగి చూసాం ఏం చెప్తాండారని. ఏం చెప్తాండవప్ప జత? జత ఏం చెప్తాండవు?
నేను డెబ్బై ఎనిమిది చెప్తాను.
డెబ్బై ఎనిమిది వేలు జత, డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నాడు. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
నలభై ఐదు గంట రావచ్చు, నలభై కానీ నలభై ఐదు గంట.
ఒకటి నలభై నుండి నలభై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు పోతులు యాభై ఐదు వేలు, ఇరవై రెండు వేలు పడే ఫ్రెండ్స్. ఇది ఒకటి తీసుకున్నాము. ఎక్కువ అంటారా కరెక్ట్గా ఉందంటారా రేటు కామెంట్లో చెప్పండి. ఇరవై ఐదు వేలు ఒక వెయ్యి చెప్తాను ఫ్రెండ్స్. పొట్టేళ్ళు అయితే భారీగా ఉంది చూడండి, ముప్పై ఒక వెయ్యి. పొట్టేళ్ళు భారీగా ఉండే, అడిగి చూద్దాము ఏం చెప్తాడు అని. పొట్టేళ్ళు అయితే బాగున్నాయి. అది ఒకటి ఇరవై ఎనిమిది వేలు చెప్తాండారు. పొట్టేళ్ళు అయితే బాగుంది, ఇరవై ఎనిమిది వేలు ఫ్రెండ్స్. భలే హైట్ ఉంది ఇది, గుర్రం మాదిరి ఉంది హైట్, బాగుంది. వ్యాపారం జరుగుతుంది ఇక్కడ. అడగదామంటే పిల్లలు కూడా బాగా వచ్చినాయి ఈ వారము. మేకలు చూడు, పెద్ద సైజు పోతులు భలే ఉన్నాయి. ఆ రెండు పెద్ద మధ్యలో ఉండేటివి రెండు పెద్ద సైజులు గుర్రాలు ఉన్నట్లు ఉన్నాయి, భలే ఉన్నాయి అవి. ఇలా ఉన్నాడు అడగదామంటే. ఇక్కడ అన్ని దొరికిపోతాయి, దారాలు గీరాలు కత్తులు కటార్లు అన్నీ. ఎంత పొడవు ఉంది, ఎంత హైట్ ఉంది. ఎంత పడా భయ్యా? తీసి పడుతుంది మస్త్ పరవాని పరవాని మస్త్. ముప్పై మూడు వేలు పడిందంటే భలే ఉంది. హైట్ అస్సలు మామూలుగా లేదు ఇది. జత నలభై నాలుగు వేలు చెప్తాండారు ఫ్రెండ్స్. చూడండి పొట్టేళ్ళు అయితే భలే ఉన్నాయి, పర్వాలే బాగున్నాయి. ముప్పై నాలుగు వేలు పొట్టేళ్ళకి ఒక రెండు
చేసేటోళ్ళు కాదు
పొట్టేళ్ళకి రెండు ముగుతాళ్ళు కల్లా అందుకోసం తీసుకుంటా ఉన్నాం.
లోకల్ తాడు తీసుకుని చేతులతోనే పెరుగుతారు.